హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మీ అందరికీ ప్రకృతి వడిలో వెలిసిన అద్భుతమైన దేవాలయాన్ని అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది నిజంగా అంటే నిజంగా చాలా మహిమగల దేవాలయము. మేమైతే వైజాగ్ నుంచి స్టార్ట్ అయిపోయి నర్సీపట్నం దగ్గరలో ఉన్న అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం వాతంగి అనే గ్రామంలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడే స్వయంగా వెలిసిన శ్రీ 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 వనదుర్గా నాగలింగేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంది. దీనినే నాగుల పర్వతం అని కూడా అంటారనమాట. చూసారు కదా, పచ్చని చెట్లు, మధ్యలో జలప్రవాహం. ఈ మధ్యలోంచి వాటర్లోంచి నడుచుకుంటూ మనమైతే గుడికైతే వెళ్ళాలి అన్నమాట. ఇలా ఈ వేలో అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా వాటర్లోంచి నడుచుకుంటానే మనం గుడికి వెళ్ళాలి. దర్శనం అయిపోయిన తర్వాత ఇందాక మీకు స్టార్టింగ్లో మెట్లు కనిపించాయి కదా, ఆ వే అంటే దర్శనం చేసుకొని అలా దిగి అయితే వచ్చేసేయాలన్నమాట. వాటర్ కూడా ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి. ఇక్కడున్న గ్రామస్తులందరూ ఇదే వాటర్ తాగడానికి పట్టుకు వెళ్తున్నారనమాట. అంత స్వచ్ఛమైన వాటర్ కొండల్లోంచి వస్తాయి కాబట్టి చాలా తీయగా ఉంటాయి నీళ్ళు కూడా. చూసారు కదా ఎంత బాగుందో, చుట్టూ కొండలు చెట్లు చాలా పచ్చగా గుడి కనిపిస్తుంది కదా. పైన పైకైతే వెళ్ళాలి. ఇలా వాటర్లో నడుచుకుంటూ వెళ్తున్నాము. మధ్య మధ్యలో రాళ్ళు తగులుతూ ఎక్కడైనా జారిపోతామేమో అని చెప్పి చేతిలో పల్లాలు, వీడియో తీయడానికి కూడా నాకు అవ్వలేదన్నమాట. ఫోన్ అయితే ఎక్కడ వాటర్లో పడిపోద్దో అని చెప్పి భయమేసింది. మొత్తానికైతే మెట్లకైతే వచ్చేసాము. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం అనమాట. బ్యాగ్స్ పల్లాలు అంటే అభిషేకం చేయించుకుందామని చెప్పి అన్నీ పట్టుకెళ్తున్నాం అనమాట, అభిషేకానికి కావాల్సినవన్నీ. చుట్టూ చూసారు కదా ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశం అయితే. ఎవ్వరూ ఉండరు, ఎవ్వరూ కనిపించరు అనమాట. ఈ గుడి ఒక్కటే ఉంటుంది ఇక్కడ. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు, అంత పైనుంచి అయితే వాటర్ వస్తుంది. మొత్తానికైతే పైకి వచ్చేసాము. ఇదంతా ఇంకా రాయి అనమాట. ఇంకా ఒక గుహలో ఉన్నట్టుగా ఉంటుంది. ఈ దానికి ఆనుకొని ఇలా టెంపుల్ అయితే ఇలా కట్టారనమాట. లోపల ఉంటారు స్వామివారు, లోపల వెలిసారనమాట స్వయంభూలింగం. ఇలా గుడి అయితే కట్టించారు. అక్కడ ఉన్న పంతులు గారు అయితే ఇలా గుడి కట్టించారనమాట. చూసారు కదా లోపల స్వామివారు.
అంతా లోపల అంటే లోపలికి వెళ్ళలేదన్నమాట. అంటే పంతులు గారు వచ్చి ఆయన రమ్మన్న తర్వాత వెళ్దాంలే అని చెప్పి మేము బయట ఉండిపోయి అయితే నేను వీడియో తీశాను. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి వాటికే కదా మనం రావాలి, వస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారు కదా ఎంత కిందకుందో, ఆ కింద నుంచి అయితే నడుచుకొని పైకి అయితే వచ్చామన్నమాట. వాటర్ చూసారా ఎక్కడెక్కడి నుంచో వస్తుంది పైన కొండ మీద నుంచి. ఇది దర్శనం అయిపోయాక వెళ్ళే దారి అన్నమాట. మనం కింద నుంచి పైకి వచ్చి దర్శనం చేసుకొని అలా వెళ్ళిపోవాలి. నంది ఇప్పుడైతే వినాయకుడికి అయితే పూజ చేసేసారు పంతులు గారు. స్వామివారికి అయితే మేము బట్టలు ఇచ్చామన్నమాట. ఇప్పుడు స్వామివారిని అయితే అలంకరిస్తున్నారు పంతులు గారు. చాలా బాగా అలంకరించారు. పూజ కూడా చాలా బాగా చేశారు. మేమైతే రుద్రాభిషేకం చేయించుకున్నాం అనమాట. స్వయంగా స్వామివారికే మేము రుద్రాభిషేకం చేశాము. నిజంగా అంటే నిజంగా చాలా ఆనందాన్ని ఇచ్చింది నాకైతే. నేను రుద్రాభిషేకం చాలాసార్లు చూసానన్నమాట. అంటే చిన్నగా శివలింగం పెట్టి బయట కూర్చోబెట్టి చేస్తారు. కానీ ఈ పంతులు గారు అలా కాదు, స్వయంగా శివలింగానికి మాకు అభిషేకం అయితే చేయించారనమాట. నిజంగా స్వయంగా స్వామివారికే మేము అభిషేకం మా చేతుల మీదుగా చేశాము అనే తృప్తి అయితే మాకు కలిగింది. చూసారు కదా ఎంత అందంగా అలంకరించారో పంతులు గారు అయితే. ఇంకా అమ్మవారికి కూడా శారీ అంటే వాటర్ పైనుంచి పడిపోతుందన్నమాట, అందుకే శారీ కట్టలేదు. అంతా తడి తడిగానే ఉంది మొత్తం అంతా కూడా అని పైనుంచి వాటర్ వచ్చేస్తుంది వర్షం పడడం వల్ల. అందుకే ఇంక బట్టలు కట్టినా సరే తడిచిపోతాయని చెప్పి అలా పైన వేస్తారనమాట. తర్వాత కడతానమ్మా అని చెప్పారు. తర్వాత నంది స్వామివారికి కూడా మేము పూజ చేసుకున్నాము. తర్వాత కిందకి వచ్చేస్తే ఇక్కడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారండి. ఆయనకు కూడా మా చేత పంతులు గారు అభిషేకం అయితే చేయించారనమాట. మా చేతుల మీద చేసాం కాబట్టి మాకు చాలా అంటే చాలా తృప్తిగా అనిపించింది. అభిషేకం వీడియోస్ అయితే నేను ఏమీ తీయలేకపోయాను, ఎందుకంటే మనస్ఫూర్తిగా మనం దేవుడికి అభిషేకం చేసుకోవాలి. ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే అది మనకి అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వదు కాబట్టి నేను మొత్తం అయిపోయాక తీసుకుందామని చెప్పి నేను ఏ వీడియోస్ అయితే ఏమీ తీయలేదన్నమాట. మొత్తానికి అభిషేకం అయిపోయింది. స్వా పంతులు గారు అయితే వెనకాల కొండని అదే పట్టుకొని నమస్కారం చేసుకోమంటున్నారనమాట. అదే నాగుల పర్వతం అంట. దాన్ని ముట్టుకొని మన మనసులో ఏ కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది అని అయితే చెప్పారనమాట. ముఖ్యంగా సంతానం లేని వారికి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకుంటే సంతానం కలుగుతుంది అని అయితే పంతులు గారు చెప్పారనమాట.
అందుకే వెనకాల ఆ కొండను తాకి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి అని చెప్పారు. అక్కడ కూడా పూజ అయిపోయింది. తర్వాత మేము స్వయంగా వెలిసిన భూగర్భ శివలింగం ఉందన్నమాట ఇక్కడ, అక్కడికైతే వెళ్తున్నాము. చూసారు కదా స్వామివారు, ఇక్కడ కూడా మేము అభిషేకం అయితే చేసేసుకున్నాం అన్నమాట. నిజంగా పంతులు గారు అయితే చాలా అంటే చాలా బాగా పూజ చేశారండి. ఎవరైనా ఈ ఇక్కడ నర్సీపట్నం ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ తెలిస్తే ఈ టెంపుల్కి మాత్రం విజిట్ చేయండి. అక్కడ పంతులు గారు కూడా చాలా అంటే చాలా బాగా పూజ చేస్తున్నారనమాట. అన్నీ చక్కగా వివరించి అన్నీ చెప్తున్నారు. ఇక్కడ చాలా హ్యాపీగా మాకు అనిపించింది ఈరోజు అయితేని. తర్వాత వర్షం పడిందనమాట. మళ్ళీ మేము అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత మేము పైకి అయితే వెళ్ళిపోతున్నాము. పైకి వెళ్ళి ఒకసారి స్వామివారిని మళ్ళీ దర్శించుకొని మేమైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. చూసారా ఎంత బాగుందో, ఎంత పైన ఉందో చూసారా టెంపుల్, కింద అంతా ఎలా కనిపిస్తుందో పచ్చగా, అసలు పచ్చని చెట్లు. ఎవరైనా ఈ టెంపుల్కి దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా చక్కగా మనస్ఫూర్తిగా ఆ శివయ్యనైతే మనం దర్శించుకోవచ్చు. మేము మార్నింగ్ సెవెన్కి వచ్చామండి టెంపుల్కి. పూజ అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికైతే లెవెన్ థర్టీ అయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత గంగమ్మ గంగమ్మకి కూడా పూజ చేయించారనమాట పంతులు గారు. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఎవరైనా టెంపుల్ విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా రండి. ఈ టెంపుల్లో ఉన్న పూజారి గారికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఆయన లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎవరైనా మీకు రావాలి అనుకుంటే ఆయన అడ్రస్ అయితే ఆయన వీడియోస్లో అయితే ఉంటుంది క్లారిటీగా, మీరు తెలుసుకుని అయితే ఈ టెంపుల్కి రావచ్చు. చాలా అంటే చాలా మహిమగల టెంపుల్. మేమైతే కిందకి వచ్చేస్తున్నాం అనమాట. ఏంటో మనసుకు చాలా అంటే చాలా హాయిగా ఉంది, బట్ వెళ్ళిపోతున్నామని బాధ కూడా ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం కంపల్సరీగా ఇటువైపుకి వస్తే మళ్ళీ టెంపుల్ని అయితే విజిట్ చేయాలి. మొత్తానికి మేము మళ్ళీ వైజాగ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
మధ్యలో ఒక రెండు ఫంక్షన్లు అయితే చూసుకొని మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేము నర్సీపట్నం మీదుగా అయితే వైజాగ్ వెళ్తున్నాం అనమాట. మధ్యలో నర్సీపట్నం వెళ్ళే టప్పుడు మధ్యలో మాకు ఘాటీ అయితే తగులుతుందన్నమాట. రాజవొమ్మంగి నుంచి నర్సీపట్నంకి మధ్యలో ఈ చింతాలమ్మ తల్లి ఘాటీ అని ఒకటి ఉంటుంది. ఇది అసలు చాలా ఇదిగా ఉండేదన్నమాట ఒకప్పుడైతే. ఇప్పుడు రోడ్లు వేసేసారు, అందుకే చెట్లన్నీ తీసేశారు. లేకపోతే కొండల మధ్యలో ఉంటుంది ఈ ఘాటీ. మా చిన్నప్పటి నుంచి కూడా ఈ ఘాటీని మేము చూస్తూ ఉన్నాము. చాలా బాగుండేది, భయంగా కూడా ఉండేదన్నమాట. ఎప్పుడు ఘాటీలో వచ్చినా చింతాలమ్మ తల్లి గుడి ఉంటుంది. ఆ గుడి అంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారిని తలుచుకొని అమ్మ క్షేమంగా ఇంటికి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళం అనమాట. నాకు ఆ టెంపుల్ అన్నా ఆ తల్లి అన్నా చాలా ఇష్టము. ఎవరైనా సరే ఈ అమ్మవారిని దర్శించుకొని అయితే వెళ్ళాల్సిందే అనమాట. అమ్మ క్షేమంగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి తలుచుకొని ఎవరైనా వెళ్తారు. మేమైతే ఇంక ఎప్పుడు వచ్చినా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని మేము వెళ్తామన్నమాట. లేకపోతే నాకు అదొక సెంటిమెంట్లా అనిపించేస్తుంది. అమ్మవారిని అమ్మవారి దర్శనం చేసుకోకుండా వెళ్తే నాకు అదొకలా అనిపిస్తుంది అనమాట. మొత్తానికి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకుంటారు. మొక్కులు ఏవైనా సరే ఇక్కడ చెల్లించుకుంటారనమాట. తొందరలో మేము ఈ అమ్మవారికి ఒక మొక్కు ఉంది, అది కూడా మేము తీర్చుకోవాలి. మొత్తానికి అమ్మవారిని దర్శించుకొని మేము వెళ్ళిపోతున్నాము. ఇదంతా ఇవ అక్కడ ఉన్న వాళ్ళందరూ రోడ్ల పని చేసేవాళ్ళు అనమాట. టెంట్లు వేసుకొని అక్కడే ఉంటున్నారు. మొత్తానికి మేము వైజాగ్ అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మధ్యలో తాళ్ళపాలెం తగులుతుంది మనకి. వైజాగ్ హైవే దగ్గరలో తాళ్ళపాలెం వస్తుంది అనమాట హైవే. అక్కడ ఈ బెల్లం తయారు చేస్తారు. బెల్లం అయితే తీసుకుంటున్నాం. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, బెల్లం చాలా బాగుంటుంది అక్కడ, అందుకే అక్కడ తీసుకుంటాం అనమాట ఎప్పుడు కూడా. దారిలో నర్సరీ కనిపించింది, సో మొక్కలు ఏమైనా ఉంటే తీసుకుందామని వెళ్ళాము. భలే వెరైటీస్ ఉన్నాయి, క్యాక్టాస్ మొక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకుందాం అనుకున్నాం కానీ చాలా కాస్ట్ చెప్పేస్తున్నాడు. వైజాగ్లోనే బెటర్ అనిపించింది నాకైతే. సరే అని చెప్పి అన్నీ చూస్తున్నాను, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఈయన తర్వాత తీసుకుందాంలే, లేట్ అయిపోతుంది వెళ్ళిపోదామని అన్నారని ఇంక సరే అన్నీ ఒకసారి చూస్తున్నాను అనమాట. కానీ నర్సరీకి వస్తే ఏదో ఒక మొక్క అయితే తీసుకోవాలి అని అనిపిస్తుంది కదా. ఏంటో ఈ మధ్యన మొక్కల మీద చాలా ఇంట్రెస్ట్ పెరిగిపోతుందన్నమాట. కొత్తగా మా సైట్లో మొక్కలు అయితే వేసుకుంటున్నాం అనమాట. మొత్తానికి మేము ఈ మొక్కలు తీసుకున్నాము కొన్ని. అంజీరా ప్లాంట్, పపాయ ప్లాంట్స్, మందార మొక్క, ఒక ఇండోర్ ప్లాంట్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా బాగా స్ట్రైన్ అయిపోయాము, చాలా నీరసంగా నిద్ర వచ్చేస్తుంది తెల్లవారు లేకడం వల్ల. ఇంకా ఇవన్నీ ఇంకా కారులో పెట్టేసుకొని మేమైతే వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Bye bye.